పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి మహాశివరాత్రి గోడ పత్రిక కరపత్రాలను ప్రారంభించిన పిఠాపురం శాసనసభ్యులు పెండెం దొరబాబు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం పట్టణం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవం గోడపత్రిక కరపత్రాలను ఎమ్మెల్యే పెండెం దొరబాబు చేతుల మీదుగా ఆవిష్కరించారు. మార్చి నెల ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహించే మహాశివరాత్రి మహోత్సవాలను ఈ ఏడాది మరింత వైభవంగా సామాన్య భక్తులను పెద్దపీట వేస్తూ నిర్వహిస్తామని, దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు, వృద్ధులకు, పిల్లలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించే విధంగా అన్ని జాగ్రత్తా చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం పాలక మండలి సభ్యులు, సహాయ కమిషనర్, కార్యనిర్వహణ అధికారి పులినారాయణమూర్తి, మాజీ దేవస్థాన చైర్మన్ అగంటి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
పార్వతీ
సర్పంచ్ గారికి, సర్పంచ్ గారికి, ఏ అర్జున్, రే అర్జున్, సర్పంచ్ గారికి.
దా కరుణ. పిఠాపురం నియోజకవర్గం పాదగయ క్షేత్రం రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఆరో తారీఖున ప్రారంభించి ఎనిమిదో తారీఖున శివరాత్రి సందర్భంగా పదకొండవ తారీఖు వరకు కూడా అత్యంత వైభవంగా వివిధ రూపాల్లో కార్యక్రమాలు చేస్తూ అమ్మవారిని ఏదైతే ప్రతి సంవత్సరం అష్టాదశ పీఠాల్లో ఒక పీఠమైనటువంటి పురుహూతిక అమ్మవారు దత్తక్షేత్రంగా పిలువబడే పాదగయ క్షేత్రంలో మహాశివరాత్రి సంబరాలు అత్యంత వైభవంగా సామాన్యుడికి పెద్దపీట వేస్తూ ప్రతి ఒక్కరికి కూడా తీర్థప్రసాదాలు ఇచ్చి ఆ దేవుని దర్శనం చేసుకునే విధంగా సకల సౌకర్యాలు కల్పిస్తూ సకల సదుపాయాల్ని ఏర్పాటు చేసి దానికి పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్, అలాగే ఎలక్ట్రికల్, అలాగే ఆలయ ఈవో గారు, చైర్మన్ గారు ఆగండి ప్రభాకర్ రావు గారు టీం ఏదైతే కమిటీలో లేకపోయినా ఈ ఏదైతే ప్రతి సంవత్సరం ఎంతంత అంత వైభవంగా జరిగినాయో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ మహాశివరాత్రి సంబరాన్ని ప్రజలకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా సంపూర్ణంగా వారు దేవుడి దర్శనం చేసుకునే విధంగా ఆలయ పండితులు అందరూ కూడా, అలాగే మా నాయకులందరూ కూడా సమిష్టిగా ఒక ఈ పిఠాపురం పాదగయ క్షేత్రం ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం బాగా జరిగిందనే దిశగా వీరందరూ కూడా తీసుకెళ్తారని ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సహకరించి సామాన్యుల్ని పెద్దపీట వేస్తూ సామాన్యులకి బాగా జరిగింది అనే దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి తెలియజేస్తాం.